టుడే టీవీ ప్రతిక్షణం ప్రజాపక్షం.
అమరాపురం మండలం హేమావతి గ్రామ పంచాయతీ పరిధిలోని గునిహల్లి గ్రామానికి చెందిన యువకుడు కె నాగరాజుకు కేరళ రాష్ట్రం నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ యూనివర్సిటీలో క్యాలికట్ డాక్టరేట్ ప్రదానం చేశారు. ఈయనకు ఏ సెల్యులర్ ఆటోమేషన్ మోడల్ టు ఫైండ్ the risk of developing antigen through gut mediated effect అనే అంశంపై పరిశోధన నిర్వహించడంతో ప్రొఫెసర్ డాక్టర్ సుదీప్ సమక్షంలో పరిశోధనల్లో పాల్గొన్నట్లు యూనివర్సిటీ వారు తెలిపారు. ఇందుకు గాను గునిహెల్లి గ్రామస్తులు మరియు కుటుంబ సభ్యులు మాట్లాడుతూ నాగరాజు నిరుపేద కుటుంబంలో పుట్టి తండ్రి లేని లోటు కూడా భరించి ఉన్నత చదువులు చదివారని, జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు భరించి దళితుడిగా గౌరవ డాక్టరేట్తో రావడంతో గ్రామ ప్రజలు, కుటుంబ సభ్యులు సంతోషం వ్యక్తం చేశారు. అలాగే ఘనంగా సన్మాన కార్యక్రమం నిర్వహించారు.
ఇంత పెద్ద సమూహం నన్ను సన్మానించ సన్మానించడానికి వచ్చినారు. ఎందు నిమిత్తమో నాకు తెలియదు, కానీ విద్యకు విద్యకు ఎంత ప్రాధాన్యం అన్నది పెద్దలు వక్తలు తెలియజేస్తున్నారు.
సౌండ్ పెంచండి.
సుధాకర్ సార్ గారు మాట్లాడుతూ వారు వారి యొక్క రీసెర్చ్లో ఎన్ని ఇబ్బందులు, అడ్డంకులు చవి చూస్తున్నారో వాటిని చెబుతూ నన్ను ఎంతో ఇన్స్పైర్ చేస్తున్నారు, ప్రోత్సహించారు, మాట్లాడారు. నాకు ఎన్ఐటిలో సీట్, Phd సీట్ రావడానికి ఎంతో అడ్డంకి, తర్వాత ఎంతో ఇబ్బంది ఉన్నప్పటికీ గేట్ ద్వారా ప్రతిష్టాత్మకమైన N I T National Institute of Technology Kerala క్యాలికట్లో ఆ సీటు పొంది Phd పట్టా పొందినందుకు చాలా సంతోషిస్తున్నాను. ఈ Phd పట్టా నాకు జన్మించిన తల్లిదండ్రులు స్వర్గీయులై ఉన్నారు, వారికి అంకితమిస్తూ, గునేహಳ್ಳಿ ప్రజలకు కూడా అంకితమిస్తూ, అంతేకాదు నేను నమ్ము నమ్ముకున్న దైవత్వాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆ ఆ దేవుని వల్ల, యేసుక్రీస్తు వల్ల నాకు కలిగింది ఇది సన్మానిస్తూ అభినందిస్తున్నాను. తర్వాత ఈ Phd పట్టా సారు గుర్తు చేస్తున్నారు, నేను దళిత వ్యక్తినే, నిమ్న వర్గానికి చెందిన వాడిని, ఎన్నో అడ్డంకులు వచ్చినప్పటికీ నా యొక్క జీవిత ఆశయం నలుగురికి ఉపయోగపడాలని, అది దళిత జాతి అవ్వచ్చు లేదా ఇంకో జాతి అవ్వచ్చు, కానీ మానవ జాతికి ఉపయోగపడేలాగున నేను కష్టపడతానని, మా నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఎలాగనో నాకు జన్మనిచ్చిన గునేహಳ್ಳಿ గ్రామాన్ని ప్రపంచ పటములో నేను నిలబెడతానని నేను కోరుకుంటూ నిజంగా అహర్నిశలు.
టుడే టీవీ ప్రతిక్షణం ప్రజాపక్షం.